Studio four news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రం దుర్గారం జీపీలోని గుండ్రపల్లి లక్ష్మీపురం గ్రామానికి చెందిన పలుసం సాంబయ్య మూడెకరాలు మొక్కజొన్న చేనుకు పురుగు మందులను డ్రోన్ స్ప్రేయర్ తోటి స్ప్రేయింగ్ చేయించాడు. ఈ డ్రోన్ స్ప్రేయర్ ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలోని పంటలకు మందులను సులభంగా స్ప్రేయింగ్ చేయవచ్చని ఆ రైతు నాకైతే చాలా బాగా అనిపించిందంటూ ఒక ఎకరానికి ఐదు వందలు ఖర్చు అవుతుందంటూ ఆ రైతు చెప్తున్నాడు.